బూమ్ బూమ్ షకలక అంటండి. మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు ఆడుకుంటానికి వచ్చి తయారు చేసుకుంటామన్నారు. చూడండి, ఇట్లా రెండు రాళ్ళు పెట్టారు. రెండు రాళ్ళు పెట్టి మధ్యలో థమ్సప్ మూత పెట్టి పైన క్యాండిల్ పెట్టారు. అడుగునేం పెట్టారు?
ఏం పెట్టలే.
అడుగునేం పెట్టలేదంట.
హాయ్.
ఇట్లా రోజు వీళ్ళు వచ్చి క్రికెట్ ఆడుకుంటారు. ఏ ఏ క్లాసులు మీరు?
నేను 8th class.
నేను 6th class.
6th class.
మీ పేర్లు?
నా పేరు హేము.
నా పేరు జనిత్.
నా పేరు జశ్వంత్.
ఇట్లా కూసేపు క్యాండిల్ వెలగాలంటండి. ఆ మూతలో ఏం పెట్టారు? మైనం పెట్టారా?
అది కింద కరిగిద్ది ఇప్పుడు.
సరిగ్గా.
అరే పేపర్ ఇటీరా.
డూప్లెసీ
పెట్టండి పేపర్లు. నీట్గా చిన్న చిన్న ముక్కలే పెట్టండి.
అంటే ఇంకొన్ని బేరం మీరే పెట్టండి.
ఒకసారి నీళ్ళు చల్లండి.
బాగా తినొచ్చు ఇక ఇంటికి పోయి ఇప్పుడు ఆకలేస్తున్నాని. నీ హైడ్ అండ్ సీక్ బిస్కెట్లు.
తప్పు అట్ట అనకూడదు.
హైడ్ అండ్ సీక్ బిస్కెట్లు ఆడ దొరుకుతున్నాయిరా నీకు? నా కాంపాలు
అరే చూడరా,
చూడండి, బాగైంది. నేను తీయలేదుగా, తీశారు కూడా, కనపడ్డావు కూడా.
నేను చల్లుతున్నా. ఒరే
చల్లేనా అండి?
ఆహా, ఇంకా రాల, ఇంకా హీట్ ఎక్కాలి.
అండి లోపల చేయడమే బెటర్ ఏమో అంటే మీరు చెప్పినట్టు.
ఆహా, ఎక్కుతుంది, కాలుతుంది.
ఇది అట్టుందంటే చిన్నప్పుడు గుర్తుందారా, మా అమ్మ కోళ్ళతో కూరలు చేసుకునే వాళ్ళం,
అది ఇది ఫస్ట్.
అట్లా పడుతుంది.
టమాటా కూర.
అట్ట ఉంది.
ఒకసారి సత్య వాళ్ళ ఇంట్లో టమాటా కూర చేసుకున్నాం, అట్టుంది.
మా ఇంట్లో ఎంత టమాటాలు తీసుకుని ఒక్కొక్కరు తీసేసుకున్నాం.
బెండకాయ
నేను శనగత్తనాలు తెచ్చా.
ఎక్కువ తెచ్చేది నేనే టమాటో.
ఏమేమి ఆటలాడుకున్నారు చిన్నప్పుడు?
నేను కాదు, మా అక్కోళ్ళు.
శనగిత్తనాలు మీ అక్కాళ్ళు.
వంటలు వండుకునే వాళ్ళం అట్లాంటి చిన్న చిన్న గిన్నెలు తీసుకొని.
అంటే ఇటువైపు పెట్టండి ఆంటీ. ఈ మూల నేను పెట్టా. అమ్మూరి
వెలుగుతుంది, వెలుగుతుంది. కాలిందా? కాలిద్ది జాగ్రత్త.
చేయమా మరీ చేస్తాడు వీడు.
ఎట్ట కాలినోడి చేసిద్ది, నీకేం తెలుసు?
కాలిపోయిన అగ్గిపుల్లలు తీసుకు ఇవయ్యా, కాలిపోయిన అగ్గిపుల్లలు.
ఫెయిల్ అయింది.